చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వస్తుందా? గుడ్డు ముట్టుకుంటే ప్రమాదమా? సోషల్ మీడియాలో ప్రచారం అలా సాగుతోంది. కానీ డోన్ పట్టణంలోని చికెన్ వ్యాపారులు ఏకంగా ఆరు వందల కిలోల చికెన్ పకోడీ, రెండు వేల ఐదు వందల గుడ్లు ఉచితంగా పంపిణీ చేశారు. జనాలు ఎగబడ్డారు. అసలు చికెన్ తింటే సేఫా? ఈ ప్రచారం వెనుక నిజమెంత? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. బర్డ్ ఫ్లూ అనే పేరు వింటేనే చికెన్ ప్రియులకు గుండెల్లో రైలు పరిగెడతాయి. బర్డ్ ఫ్లూ ఉందంట, చికెన్ తింటే ప్రమాదం అంట అంటూ సోషల్ మీడియాలో ఏదో ఒక సందేశం వైరల్ అవుతూనే ఉంటుంది. కానీ అసలు నిజం ఏంటంటే చికెన్ ను డెబ్బై డిగ్రీలకు మించి వండితే ఏమాత్రం ప్రమాదం ఉండదని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతుందని వ్యాపారస్తులు తెలిపారు. కానీ ఈ అపోహల వలన చికెన్ వ్యాపారం తలకిందులైందని, అమ్మకాలు భారీగా తగ్గిపోయాయని, దీనివల్ల నష్టం భరించలేక చికెన్ వ్యాపారులు ముందుకొచ్చి డోన్ పట్టణంలో ఫ్రీ చికెన్ మరియు ఎగ్ మేళాను నిర్వహించారు. వెంకప్ చికెన్ డీలర్ అయిన ఏ వన్ చికెన్ సెంటర్ నిర్వాహకులు, స్థానిక చికెన్ వ్యాపారస్తులు కలిసి ఈ వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. చికెన్ తింటే బర్డ్ ఫ్లూ రాదని ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఉచితంగా ఆరు వందల కిలోల చికెన్ పకోడీ, రెండు వేల ఐదు వందల గుడ్లు పంపిణీ చేసినట్లు తెలిపారు.
మన డోన్ పట్టణంలో జనాలకి ఉచితంగా చికెన్ ఎగ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అనే వదంతులు నమ్ముతున్నారు జనాలు. కేవలం అది అపోహ మాత్రమే. ఏపీలో ఎటువంటి బర్డ్ ఫ్లూ లేదు. ఎక్కడో తూర్పుగోదావరి జిల్లాలో వలస పక్షుల ద్వారా వచ్చిన మాట వాస్తవమే. కానీ బర్డ్ ఫ్లూ మన మన జనాలకు కానీ మన ఇంట్లో వాళ్ళకి కానీ ఆరోగ్యానికి ఎటువంటి హానికరం ఉండదు. కేవలం అది ఒక వైరస్ మాత్రమే. కానీ మన ఏరియాలో ఎటువంటి బర్డ్ ఫ్లూ లేదు. మనం ఇంటికి తీసుకొని వచ్చి కుకింగ్ చేసుకొని మాత్రమే మనం చికెన్ తింటాం అంతవరకే. కాబట్టి దయచేసి మేము చెప్పేది ఏంటంటే, ఇంటి ప్రతి ఇంటి అక్కకు చెల్లెమ్మకు మేము చెప్పేది ఏంటంటే, చికెన్ తింటే మనకు ఆరోగ్యం పెరుగుతుంది తప్ప ఆరోగ్యం పాడవదు. మనం కోరుకుంటున్నది కూడా అదే. మేము ఈ వెనకాప్ సహకారంతో మేము ఈ చికెన్ మేళ పెట్టడానికి గల ముఖ్యమైన ఉద్దేశం మనం ఒకటే, చికెన్ తింటే మన మన ఒంట్లో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది అనేది లేదు. మన గవర్నమెంట్ WHO ప్రకారమే డెబ్బై డెబ్బై డిగ్రీలు ఉడికించుకున్నాం. కానీ మన ఆంధ్ర స్టైల్లో మనం వంద డిగ్రీల పాటు మనం చికెన్ ఉడికిస్తున్నాం. కాబట్టి దయచేసి బయట వస్తున్న వదంతులను దయచేసి నమ్మకండి. చికెన్ తింటే మన ఆరోగ్యం పెరుగుతుందే కానీ ఆరోగ్యం తగ్గేదంటూ ఉండదు. చిన్న పిల్లల కాటు నుంచి పెద్ద వృద్ధుల వరకు ఎటువంటి వాళ్ళు చికెన్ తిన్నంత మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. బర్డ్ ఫ్లూకి ఈ చికెన్ కి ఎటువంటి వైరస్ లేదు. మనం బయట దయచేసి వచ్చిన నమ్మకం వదంతుల్ని మనం కొట్టి పారేస్తున్నాం అంతే. ఈ పొద్దు మా వెన్కాప్ సంస్థ ద్వారానే దాదాపు అంటే ఒక మూడు వేల చోట్ల ఈ వెన్కాప్ చికెన్ మేళా జరుగుతుంది. మన మనం కూడా ఈ వదంతుల్ని మనం కొట్టి పారేయడానికే కలెక్టర్ల సహకారంతో మనం ముందుకెళ్ళడం జరిగింది. అందరితో మనం చికెన్ మేళా పర్మిషన్ తీసుకొని ఈ రోజు మన డోన్ పట్టణంలో డోన్ ప్రజలు ఇంతగా ఇంతగా మమ్మల్ని ఆహ్వానించారు. ముఖ్యంగా ఇక్కడ వెన్కాప్ సహకారంతో పాటు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మా ఏ వన్ చికెన్ సెంటర్ల వాళ్ళ సౌజన్యంతో ఇక్కడ లోకల్ మన ట్రేడర్లు అయితేనేమి, గెలాక్సీ వాళ్ళు అయితేనేమి, మధు చికెన్ సెంటర్ వాళ్ళు అయితేనేమి, అందరి ప్రోత్సాహంతో కంపెనీ పాడకుండా తన వంతు వీళ్ళ వంతు సహాయకంగా కూడా చికెన్ డొనేట్ చేయడం జరిగింది. ఇక్కడ డోన్ లో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ఏ వన్ వాళ్ళ యాజమాన్యం ఎంతో సహకరించింది. మాకు కుకింగ్ ఫ్రీగా సర్వీస్ చేయడం జరిగింది. రిమెంబర్, మనం ఒకటే, చికెన్ తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లం కానీ ఎటువంటి సమస్య కానీ ఉండదు. దానికోసమే మేము ఈ మేళా నిర్వహించడం జరిగింది. రేపు ప్యాపిలి పట్టణంలో కూడా చికెన్ మేళా రేపు సాయంత్రం నాలుగు గంటలకు మేము నిర్వహించడం జరుగుతుంది. రేపు కూడా అక్కడ అందరూ విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. మాకు ఇక్కడ సపోర్ట్ చేసిన చికెన్ సెంటర్ యజమానులకు, ఏ వన్ యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇట్లు రాజశేఖర రెడ్డి, ప్యాపిలి రెడ్డి కోళ్ళ ఫారం.
ఈ బర్డ్ ఫ్లూ అనే ఒక ఆ, అపోహమైన వార్తలను నమ్మకండి. చికెన్ ని బాగా తిని ఇమ్యూనిటీ పవర్ ని పెంచుకోండి.
అన్న, మీ పేరు, మీ చికెన్
మా మేము Dhone A one chicken centre and broiler marketing డిస్ట్రిబ్యూటర్లము మేము.